స్వాగతం రాష్ట్ర స్థాయి అడ్లబండి పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే సత్యప్రభ ప్రత్తిపాడి మండలం ధర్మవరం గ్రామంలో గౌరీ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి అడ్లబండి పోటీలను ఎమ్మెల్యే వరపల్ సత్యప్రభ ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ సాంప్రదాయ క్రీడలు కనుమరుగవుతున్న నేటి ఆధునిక కాలంలో ఇటువంటి సాంప్రదాయ క్రీడలను ప్రోత్సహించి నిర్వహిస్తున్న కమిటీ వారిని ఆ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారని అన్నారు నందాల పోటీల్లో నన్ను అనుమానించిన కమిటీ వారికి ధర్మవరం గ్రామ నాయకులకి సోదరు సోదరులకి సోదరి మళ్ళీ అమ్మలేని కోటల నాయకులకి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున అభయపూర్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈ కార్యక్రమాన్ని నాతో పాటు విచ్చేసిన ప్రతి పాటు మండలి నుంచి వచ్చిన నాయకులకు సోదరులకు అందరికీ కూడా మీడియా వారికి అందరికీ నమ్మదేపూర్తి నమస్కారాలు చాలా సంతోషం మన సాంప్రదాయ పూర్వకాలంలో పల్లెటూరులో మొట్టమొదటిగా మనందరికీ గుర్తుకొచ్చేది ఈ ఎడ్ల బంగా వాటిని కొనసాగిస్తూ ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ మరుగును పడిపోకుండా ఈ ఆధునిక ప్రపంచంలో కూడా వాటిని మరుగులు పడిపోకుండా మీరందరూ ఈ పోటీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషంగా దీంట్లో పాల్గొంటున్న ఇప్పుడే పెద్దలు చెప్పడం జరిగింది సీనియర్లు జూనియర్లు అని రెండు విభాగాలుగా నిర్ణయించు అని దీంట్లో పాల్గొంటున్న ప్రతి ఒక్క ఎడ్ల సంబంధించిన అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ విజేతలను కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించి ఇంత ఘనంగా ఏర్పాటు చేసి దాండా గర్మన్ వాతావరణంలో ఇటువంటి పోటీ రాబోయే కాలంలో కూడా ప్రోత్సహించాలని ఈ కమిటీ వారిని కోరుకుంటూ